నమస్కారం. నేటి పంచాంగం ఫిబ్రవరి 9వ తేదీ 2024, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. తిథి చతుర్దశి ఉదయం 7 గంటల 48 నిమిషముల వరకు, తరువాత అమావాస్య. రేపు తెల్లవారుజామున 5 గంటల 25 నిమిషముల వరకు. వారం శుక్రవారం. నక్షత్రం శ్రవణ రాత్రి 12 గంటల 31 నిమిషముల వరకు, తరువాత ధనిష్ట. యోగం యతిపాత రాత్రి 7 గంటల 7 నిమిషముల వరకు, తరువాత వరియాన్. కరణం శకుని ఉదయం 8 గంటల 2 నిమిషముల వరకు, తరువాత చతుష్పాద. శుభ సమయం లేదు. అమృత గడియలు మధ్యాహ్నం 2 గంటల 43 నిమిషముల నుండి 4 గంటల 13 నిమిషముల వరకు. వర్జం తెల్లవారుజామున 4 గంటల 16 నిమిషముల నుండి 7 గంటల 6 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 4 నిమిషముల నుండి 9 గంటల 50 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 53 నిమిషముల నుండి 1 గంట 59 నిమిషముల వరకు. ఇక సూర్యోదయం ఉదయం 6 గంటల 46 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 15 నిమిషముల వరకు. ఇక ఇవాల్టి ప్రత్యేకము చొల్లంగి అమావాస్య, గరుడ.